నమస్తే అండి. చూడండి సంతోష్, మేము ఈరోజు పూజ చేస్తున్నాము. నమస్తే అండి. ఎందుకు పెట్టవా? పూజ చేయాల మనము. మొత్తం అంటే మొత్తం క్లీన్ చేసుకున్నాము. ఈరోజు సోమవారం కాబట్టి మొత్తం సామాన్లు అన్నీ తోముకున్నాము. ఇవన్నీ ఫోటోలు అన్నీ తుడిచాము. సంతోష్ తుడిచిండు ఫోటోలు కూడా. ఏం చేయాలి? బొట్టు పెట్టాలనా? నువ్వు పెడతావా? ఈడ పెడతావు ఫస్ట్. అమ్మా, వినాయకుని పెట్టాలనా ఫస్ట్ బొట్టు? నువ్వు పెడతావా మళ్ళా? పెట్టు. బొట్టు పెడతావా? నేను గంధం పెడతా. అంటే లేదు నీకు. మెల్ల పెట్టు, అట్లా పెట్టు. నేను పెడతా. సంతోష్కి ఇష్టం ఇట్లా కదా. అమ్మా ఈడ పెట్టినా? ఏందమ్మా ఇంకో జాజ పెట్టాలనా? అబ్బా నేనే పెట్టాలా? నువ్వు పెట్టొచ్చు కదా, నువ్వు పెట్టొచ్చు కదా. పెడతావా? పెట్టు. ఈ ఫోటోకి ఎట్టు పట్టు, సాయిబాబాకి ఎట్టు. నువ్వు పట్టుకో, ఆ చేతే పట్టుకో. ఇట్లా సంతోష్ కూడా బాగుంటుంది కదా అది ఇది చెప్తుంటే, అందుకోసమని పెట్టాలి. గంధం నువ్వే పెట్టాలి, కుంకుమ కూడా నువ్వే పెట్టాలి. పెట్టలేదు, పెట్ట కొంచెం అంటించినావు పెట్టేసావాడా? పైకి పట్టుకో నన్ను, తొందర తొందర పెడతాను. పైకి పట్టుకో. అది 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 పంచపాలు పట్టుకో. సంతోష్ ఏమేమో చేస్తాడు చూడండి. దాన్ని ఏం చేయాలి? దాన్ని కూడా పెట్టాలనా బొట్టు? దీపాంతలకు పెట్టాలనా? సరే మమ్మీ పెడతా పెడతా పెడతా. దీపాలా ముట్టియాలనా అవి? ఏ నేను పూజ చేయను, నీవే చెయ్యి నాన్న. నువ్వు చేస్తావా రోజు? నీకు ఇష్టమా? ఏ జాజి ఇష్టం చెప్పు నీకు? ఏ జాజి ఇష్టం నీకు? నువ్వు అవన్నీ చేస్తున్నావు నాన్న. మాకు ఇచ్చే మా సారీ మా పూజ రూమ్ చిన్నగా ఉందండి కదా కదా నాన్న. సంతోష్ నేను కూర్చుని సరిపోయింది. పెట్టు మళ్ళీ, పెట్టు పెట్టు, తిప్పు. ఒత్తి పెట్టినాక తిప్పాలి. నువ్వే పెట్టబ్బా, సరేనా? పత్తి ఏడుని తీసుకో. ఒత్తులు ఉన్నాయి కదా, ఒత్తులు ఏడున్నాయి తీసుకో. చూడు ఒత్తులు కనిపిస్తున్నాయి నీకు. పెట్టు, ఒత్తులు పెట్టు. ఊదొద్దు నన్ను అట్లా, ఏం లేదు.
సంతోష్ ఇట్లానే కూర్చొని, అంటే పట్టికలింగం ఉండే అండి, సంతోష్ ఇట్లా చేయి జారి ఇదైపోయింది, తీసుకురావాలి మళ్ళీ. లింగం ఫోటో మాత్రమే లేదు, విగ్రహమే లేదు. రెండు సార్లు వస్తే సంతోష్ ఇంకా పూజ చేస్తాను వస్తాడు కదా, ఇంకా అందుకు ఇంకా ఇట్లే జారి పట్టికలింగం మాత్రమే చేస్తాను నేను. విరిగిపోయినట్లు అయింది, ఇంకా తీసి పెట్టిన. దీపం ముట్టియాలనా? ఇంకా ఫోటోలు అంటే ఎక్కువ ఏం పెట్టుకోలేదు, కొన్ని కొన్ని ఫోటోలు మాత్రం మనం పెట్టుకున్నాము. సంతోష్ చూడండి ఎట్లా చేస్తున్నాడు. ఇప్పుడు ఈ బొట్టు పెట్టాలనా ఇక్కడ? నువ్వు పెట్టవచ్చు కదా. సరే ఏడేడ పెట్టాలి చెప్పు, తొందర తొందర మళ్ళా లేట్ అవుతుంది. ఆడ పెట్టాలనా? మొక్కినావా జాజకు? నువ్వు మొక్కినావా? ఎప్పుడు మొక్కుతావు చెప్పు? లాస్ట్ మొక్కుతావా ఫస్ట్ మొక్కుతావా? ఎట్లా మొక్కుతావు నువ్వు జాజకు చెప్పు? చెప్పు. అభిషేకం చేసావు కదా లింగం, లింగం జాజకు. పైకి లేపు, ఏం చెప్పు? టైం అవుతుందా? తొందర తొందర చేయాలనా? మరి నువ్వు చెయ్యాలి కదా. టైం ఎంత అయిందమ్మా ఇప్పుడు చెప్పమ్మా?
అప్పు.
పది అవుతుంది టైము, పది అవుతుంది కదా. చెంబుకు పెడదాము, సరేనా? పాట పాడతావా నువ్వు? జాజ పాట పాడతావా? పాడవా? ఎందుకమ్మా? ఇది ఇంకొకటి ఏడేసినావు, ఇది ఈడ ఉంది. ఇది కాదమ్మా, ఒత్తి పెట్టేది. ఇది తీసినావు కదా నువ్వే, ఇట్లా ఇప్పినావు, ఈడ పెట్టినావా? మర్చిపోయినావా? అమ్మా వాళ్ళకి అదిలి జాజం. ఇంకా ఇట్లా పట్టుకో, నేను ఒత్తి పెడతా. ఇంకా నేను కూడా చేస్తున్నా అన్నట్లు అనిపిస్తుంది సంతోషం కదా. పూజ మనం ఇద్దరం చేస్తాం కదమ్మా. నాన్న తొందర తొందర పోతాడు కదా పొద్దున, అసలు ఎట్లా చేస్తాడమ్మా నాన్న అయితే తొందర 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 పోతాడు కదా. ఆగా నూనె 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 కనిపిస్తుందా నీకు? ఏది నిలబడతావా? నిలబడు, మంచిగా నిలబడు గట్టిగా. ఇంకోటి ఏడుంది ఇది పెడినా?
మా గాయత్రి మంత్రం చదవవా నువ్వు? చదవవా? నీకు చదువుతావు వింటావు కదా, నువ్వు వింటావు కదా, మళ్ళీ మర్చిపోతే ఏడ పెడితేరా అది? ఈడ ఉంది నా మీద పెట్టుకున్నా. ముట్టి మళ్ళీ నువ్వే ముట్టి. అబ్బా నేను ముట్టియను. అగ్గిపెట్టెలు పుల్లలు ఉన్నాయా చూడు, కిందికి వస్తుంది చూడు, చూడము. సప్పుడు వస్తున్నాయా? ఉన్నాయా? ఏం మమ్మీ ఏం చెప్పు? కూర్చో నువ్వు కూర్చో. ఇంకా నూనె పోయి, నూనె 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 పోయి, ఇంకా నూనె పోయి అయిపోయి. ఏం లేదు ఏం లేదాడా? ఇంకా అగ్గిపుల్లలు తీసి నాకు అగ్గిపుల్లలు తీసి. కూర్చో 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 కూర్చో. బంగారం అయింది. ఇగో మళ్ళీ వినాయకుడు నిన్ను మీద కోపం వస్తుంది మళ్ళా కదా, ఎట్లా చూస్తున్నాడు, నిన్నే చూస్తున్నాడు. సరే సరే సరే, నేను ఇంకా నూనె వస్తుంది, దీపాల నూనె పోసి ముట్టిస్తా. మళ్ళీ నువ్వు లేచి అక్కడ ఇక్కడ తిరుగుతుంటావు అనుకో, జాజ కోపం వస్తుంది వినాయకునికి. పిలుస్తాడా నిన్ను? జాజ పిలుస్తాడా?
B P A K A K
ఏడికి ఏడికి? వినాయకుని కాడికా? ఇప్పుడు పెట్టారు నాన్న, వినాయక చవితికి మాత్రమే పెడతారు నాన్న. అంతే ఉంటాడా వినాయకుడు? రోజు అండి వినాయకుని దగ్గరికి రోజు పోవాలి. వినాయక చవితి వస్తే తొమ్మిది రోజులు రోజు తిరుగుతూనే ఉండాలి. సంతోష్ అగ్గిపెట్టెల పుల్లలు తిను. ఇక్కడ పెడతా నేను. నువ్వు వినాయకుని పూలు పెడతావు కదా, ముందర పెడతా. బట్ట ఏడేసి సంతోష్తో కలిసి పూజ చేస్తే మంచిగా అనిపిస్తుంది కదా నాన్న, కదా? సంతోష్ కూడా మంచిగా పూజ కాడ కూర్చుంటాడు. వస్తలేదా? ఇంకో ఇట్లా తీయాలి, ఇగో ఇట్లా అంటే వస్తుంది. మంచిగా ఇట్లా కూర్చో, మంచిగా కూర్చో, దేవుని వాళ్ళు కూర్చో, చేతులు ఇట్లా నమస్కారం పెట్టి కూర్చో. పెట్టుకో, ముట్టిస్తా. పెట్టవా? కూర్చో. పూలు లేదు అనుకో.
కడిగిన పువ్వులు కూడా కడిగిన. పెడతావా నువ్వు? పండ్లు పెడతావా? నేను పువ్వులు పెట్టినాక పెడదులే, ఫస్ట్ పెడతావా? పెట్టు. ఈడ పెట్టు, మెల్లగా మెల్లగా. ఈడ పెట్టావా? పండ్లు పెట్టి పువ్వులు పెట్టినాక పండ్లు పెట్టాలమ్మా. ఈడబెట్టి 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 ఈడబెట్టి. సర్లే ఉండండిలే. నేను పెడతావా పువ్వులు? నేను పెడుతున్నా, నేను పెట్టాలనా? ఓం గణేశాయ నమః. ఓం లక్ష్మీ ఓం సత్యనారాయణ ఓం. ఆగా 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 ఆగా. గట్టి నిలబడాను, గట్టి నిలబడు, గట్టి నిలబడాలి. పానం కుదరదు కదా అక్కడిక్కడ నీకు కదా, పోవాలనిపిస్తుంది కానీ మళ్ళీ రావాలనిపిస్తుంది. దొంగ దొంగ. నిలబడతావా కూర్చుంటావా? కూర్చో, కింది కూర్చో, కింది కూర్చో. గంట పట్టుకుంటా.
ఆగు, కొంచెం నాకు కన్ఫ్యూజ్ చేస్తున్నావు నువ్వు. మెల్లగా నిలబడు. ఆడ నిలబడతావా? నిలబడు. నాకు కొంచెం టెన్షన్, సంతోష్ కింద పడతాడేమని అట్లా కొంచెం సంతోష్ మీదనే ఉంటుంది ఎక్కువ నాకు మతి మొత్తము. బయట ఇంకా అయిపోయింది. ఇంకా ఇంక ఇదొక్కసారి, ఇంకా ఇదొక్కసారి నువ్వే మంచి నాన్నవు కదా నువ్వు. ఆగు, ఇంకా నన్ను హారతి తీసుకొని పోదు. మంచిగా తీసుకో. మొక్కు జాగ్రత్త మొక్కి బయటకు వద్దాం. ఇంకా ఇది.